శ్రీమతి నమః. ఈరోజు మహద్వైభవంగా అభిషేకం జరిగింది. ఈ రోజేంటి అసలు ప్రతి మాసము మాస శివరాత్రికి అందరి గోత్రనామాలు చదువుతూ ఎంత విశేషంగా చేస్తారండి. ఒక్కరి గోత్రనామాలు కూడా అసలు మరిచిపోరు తెలుసా. అందరి గోత్రనామాలు చదువుకుంటారు. చదివి అక్కడ సంకల్పం చెప్పుకుని అభిషేకం చేస్తారు. మీరు పంపించే ద్రవ్యం అక్కడ వేద పాఠశాలకి, గో సంరక్షణకి కూడా ఉపయోగిస్తుందన్నమాట. అలాగే అక్కడ ఏ కార్యక్రమాలు జరిగినా మీరు పంపించే ద్రవ్యం ఉపయోగిస్తారు. సరే, నన్ను చాలా మంది అడుగుతున్నది ఏంటంటే, కార్తీక మాసం వచ్చింది కదమ్మా, నెలంతా అభిషేకం చేయాలి అంటే ఎంత ద్రవ్యాన్ని పంపించాలని అడుగుతున్నారు. ఐదు వందల పదహారు రూపాయలు పంపించాలి. మీరు పంపించిన ఈ ఐదు వందల పదహారు రూపాయల్లోనే లక్ష బిల్వార్చన చేసిన, ఈ కార్తీక మాసంలో ఏ అర్చన జరిగినా, ఏ హోమం జరిగినా, ఏది జరిగినా ఈ ఐదు వందల పదహారు రూపాయలతోటే చేసేస్తారనమాట మీ గోత్రనామాలు చదువుతూ. కాబట్టి మళ్ళీ నవంబర్ నెలకి సంబంధించి మీరు ప్రత్యేకంగా ద్రవ్యం పంపించవలసిన అవసరం లేదు. ఎవరికి? ఐదు వందల పదహారు పంపించిన వాళ్ళకి. ఇంకొంతమంది ఉంటారు, వాళ్ళు నెలంతా చేయించుకోలేమండి, మేము మాస శివరాత్రికి మాత్రమే చేయించుకుంటాము అని అనుకుంటే నవంబర్ మాసంలో యథావిధిగా మీరు ఎప్పుడు అక్టోబరు మిగతా నెలల్లో ఎలా అయితే పంపించారో రెండు వందల ఒక్క రూపాయి అది పంపిస్తే సరిపోతుంది. అసలు అక్కడ అభిషేకం జరుగుతుంటే మహద్వైభవంగా ఉంటుంది, చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు. నాకు ఎంతమంది రాస్తూ ఉంటారో, అభిషేకానికి ముందు మా జీవితము, అభిషేకం తర్వాతకి మా జీవితం ఎంత మార్పు వచ్చిందో అమ్మా, నిజంగా మా కర్మ కరుగుతుంది అనే నమ్మకం వచ్చింది, మేము ఒక అడుగు ముందుకు వేస్తున్నాము అంటే బహుశా ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవటమేమో అని చెప్పి నాకు చాలా మంది కామెంట్స్ లోను మెయిల్స్ లోను పెడుతూ ఉంటారు. మీరు పంపించే ద్రవ్యం అభిషేకంతో పాటుగా అక్కడ గోసేవకి, అలాగే వేద సంరక్షణకి, వేద విద్యార్థుల పోషణకి ఉపయోగిస్తారనమాట. అయ్యో మాకేమో రిషీట్ రాలేదండి అని చెప్పి మీరు ఎటువంటి అనుమానము పడనక్కర్లేదు. ఎందుకంటే మీరు గోత్రనామాలు అక్కడ నమోదు చేసుకుంటే నమోదు చేసుకున్న అందరి పేర అక్కడ అభిషేకం జరిగిపోతుంది. కొంతమంది ఉంటారు, అంటే నేను అనకూడదు కానీ ఒక్కొక్కళ్ళు ఒక నెల మాత్రమే ద్రవ్యాన్ని పంపించి వరుస పెట్టి ఐదారు నెలలు వాళ్ళు గోత్రనామాలు నమోదు చేసుకుంటున్న వాళ్ళు కూడా ఉన్నారు. నిజంగా మనకి స్థితి స్థోమత లేదు అని అనుకోండి, భగవంతుడికి తెలుసు కదా, ఆయన ఏమనుకోరు. కానీ మనకి స్థితి ఉన్నా సరే మనం ఏదో కక్కుర్తి కోసమో దేనికోసమో మనం డబ్బులు పంపించకుండా పూజ చేయించుకోవాలి అని అనుకోవటం మాత్రం అంత మంచి పద్ధతి కాదు. ఎందుకంటే మనకి స్థితి ఉన్నా ఇవ్వలేకపోతున్నాము అంటే అది ఎంతటి దయనీయమైన పరిస్థితో ఒకసారి అర్థం చేసుకోండి.
మనం పంపించే ద్రవ్యం ఎన్ని మంచి కార్యక్రమాలకు ఉపయోగపడుతుందో కదా. కామెంట్లో అడుగుతూ ఉంటారు, అమ్మా మేము అక్కడ ద్రవ్యం పంపించాలి అని అనుకుంటే వెళ్ళటం లేదమ్మా అని. అప్పుడు నేను చెప్తాను, మీరు ద్రవ్యం పంపించకుండా ముందు గోత్రనామాలు పంపించేసేయండి అని చెప్తా. కొంతమంది మాకు పంపించే స్థితి లేదమ్మా అంటే సరే మీరు గోత్రనామాలు పంపించండి అంట. అది చూసి కనీసం రెండు మూడు వందల మంది అక్కడ ఉచితంగా గోత్రనామాలు నమోదు చేసుకుంటున్నారు. నిజంగా వాళ్ళందరికీ పంపించే స్థితి లేకపోతే భగవంతుడు వాళ్ళకి పంపించే స్థితిని కల్పించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కానీ మనకి అక్కడ నెంబర్ దొరికింది కదా, మనం డబ్బులు పంపించకపోతే వాళ్ళకి తెలుస్తుందా అనుకోవద్దు. మనం ఇలా చీమ చిటుక్కుమన్నా తెలిసేది ఎవరికి? భగవంతుడికి. కాబట్టి అలా చెయ్యొద్దు. నిజంగా స్తోమత లేకపోతే మీరు పంపించక్కర్లేదు, కానీ ఉండి కూడా పంపించకుండా భగవంతుడితో ఆటలు మాత్రం దయచేసి ఆడద్దు. నిజంగా ఒకవేళ మీకు అక్కడికి పంపించడానికి ద్రవ్యం వెళ్ళటం లేదు అని అనుకోండి, గోత్రనామాలు నమోదు చేసేసుకోండి ముందు. చేసేసుకుని ఆ తర్వాత మీకు ఎప్పుడే వీలుంటే అప్పుడు పంపించండి. నేను ఏదో మిమ్మల్ని ఎవరిని బాధ పెట్టాలని చెప్పలేదు, కానీ విషయం చెప్పాలి కదా. ఎందుకంటే కొంతమందికి తెలియక చేస్తూ ఉంటారు. వాళ్ళకి ఆ పాపం చుట్టుకోకూడదని ఉద్దేశంతో మాత్రమే నేను ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను. ఈ రోజు మాస శివరాత్రి అభిషేకం జరిగింది కదా, ఆ వీడియోస్ పెడతాను. ఈ రోజు కాస్త ఆలస్యమైంది, అందుకే కాస్త ఆలస్యంగా నేను ఈ వీడియోస్ అన్నింటినీ పెడుతున్నాను, ఒకసారి చూడండి. నరక చతుర్దశి ప్లస్ మాస శివరాత్రి విశేషంగా జరిగింది. అసలు ఎంత అద్భుతంగా జరిగిందో. బహుశా మన ఛానల్ నుంచి అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఎవరైనా సరే ఆ అభిషేకాన్ని చూసి తన్మయత్వాన్ని కూడా పొంది ఉండుండొచ్చు. అంత అద్భుతంగా అక్కడ అభిషేకం జరుగుతుంది. కొన్ని వందల మంది జీవితాన్నే మార్చేసింది ఆ అభిషేకం.
చేకితాన యథా దేవనహుర్ణీషేణ హగంసి హావనశ్రూర్ణోర్దేహబోధి బృహత్పదేమ విధతే శ్రీరామ పరిణో రుద్రస్య హేతుస్తుహి శ్రుతం మే విష్ణుమార్హన్ విమర్షి త్వమగ్నే రుద్ర ఆవో రాజానం త్వముష్టిహ్రియస్పిషుः సుధన్వ యో విశ్వస్య క్షయతి భేషజస్య యక్ష్వా మనసాయ నమో భేత్సే భవసరంతవస్య
యక్ష్వామహేసౌ మనసాయ రుద్రన్నమోభిర్దేవమసురందవస్య అయం మే హస్తో భగవానయం మే భగవత్తరః అయం మే విశ్వభే
అశ్వినోర్బాహుభ్యాం ఓష్ణాహస్తాభ్యాం అశ్వినోర్భైషజ్యేన తేజసే బ్రహ్మవర్చస
యాభిషింజామి.
దేవస్య త్వా సవితుః ప్రసవే అశ్వినోర్బాహుభ్యాం ఓష్ణాహస్తాభ్యాం సరస్వత్యై భేషజ్యేన वीर्यायान्नाद्यायाभिषिञ्चामि।
పూష్ణా సరస్వత్యై
देवस्य त्वा सवितुः प्रसवे अश्विनोर्बाहुभ्याम् पूष्णो हस्ताभ्याम् इन्द्रस्येन्द्रियेण श्रियय्यशसे बलायाभिषिञ्चामि। अर्यमणम् बृहस्पतिमिन्द्रम् दानाय चोदय। वाचम् विष्णुगो सरस्वती गो सवितारम् च वाजिनम् सोमगुम् राजानम् वरुणभग्निमन्वारभामहे। आदित्यान् विष्णुगो सूर्यम् ब्रह्माणम् च बृहस्पतिम् देवस्य त्वा सवितुः प्रसवेऽश्विनोर्बाहुभ्याम् पूष्णाहस्ताभ्यागम् सरस्वत्ये वाचो यन्तर्यन्त्रेणाग्नेस्त्वा साम्राज्येनाभिषिञ्चामीन्द्रस्य बृहस्पते त्वा साम्राज्येनाभिषिञ्चामि।
वसवस्त्वा
पुरस्तादभिषिञ्चन्तु गायत्रेण छन्दसा। रुद्रास्त्वा दक्षिणतोऽभिषिञ्चन्तु त्रैष्टुभेन छन्दसा। आदित्यास्त्वा पश्चादभिषिञ्चन्तु छन्दसा।
जागतेन
विश्वे त्वा देवा उत्तरतोऽभिषिञ्चन्त्वानुष्टुभेन छन्दसा। बृहस्पतिस्त्वोपरिष्टादभिषिञ्चतु पाङ्क्तेन छन्दसा। इमा रुद्राय स्थिरधन्वने गिरः। क्षिप्रे
मे द्वात्रिगुं षट्च मे षट्त्रिगुं षट्च मे चत्वारिगुं षट्च मे चतुश्चत्वारिगुं अष्टाचत्वारिगुं षट्च मे वाजश्च
षश्च मे प्रसवश्चापिजश्च क्रतुश्च सुवश्च मूर्धा
च व्यस्नियश्चाञ्चायनश्चान्त्यश्च भुवनश्च भुवनश्चाधिपतिश्च।
इडादेवहोर्मनुर्यज्ञनेर्बृहस्पतिर्धावदानि सगुंसिदृष्टे देवाः सूक्तवाचः पृथिवी मातर्मामाहिगुंसेर्मधुमनिष्ये
मधुजनिष्ये मधु जनिष्ये मधु वक्ष्यामि
मधुमदिष्यामि मधुमतीन् देवेभ्यो वाचमुद्य शुश्रूषेण्यां मनुष्येभ्यस्तं मा देवा शोभायै पितरो भवन्तु।
ॐ शान्ति शान्ति।